యోసేపు మాత్రం ఏం చేస్తున్నాడంటే కరువు వచ్చినప్పుడు వారిని దగ్గరికి చేర్చుకున్నాడు. యోసేపును దగ్గరికి చేర్చుకోవటానికి యోసేపు వాళ్ళ అన్నలు తమ్ముడు చేసిన పని మంచిదా? కాదు, కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే కీడుకు ప్రతికీడు చేయొద్దంటే మనం ఏం చేస్తున్నామంటే కీడుకు ప్రతికీడే చేస్తున్నాం క్రైస్తవులుగా. కీడుకు ప్రతికీడు అంట. నువ్వు నన్ను తిట్టావా, నేను తిరిగి నిన్ను తిట్టకపోతే నేను మనస్సు ఆగదు, ప్రతీకారం తీర్చేసుకోవాలి, పగ పెంచేసుకోవాలి. ప్రియమైన వార్లారా, చూద్దాము వాక్యం ఏమని చెప్తుందంటే కనుక పగ పెట్టుకోకూడదు. ఏం చేయాలంట? పగ పెట్టుకునేవాడిగా ఉండకూడదు, ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. చూడండి, అన్నలు ఏం చేశారంటే కనుక పగ పెట్టుకున్నారు. ఆది కాండం 37, 4, 5, 8 వచనాల్లో చూస్తే కనుక.